karunakar sugguna గారిని అడుగుతున్నాను నేను, రై కరుణాకర్గా, I am Shiva, I am Kali అంటూ మాట్లాడుతున్న తన కూతురు చంపేసిన ఆమెకి ఎవరు డబ్బులు ఇచ్చి నేను కాళికని శివని అని చెప్పమన్నారు? మహాదేవుడు, లోకరక్షకుడు యేసు మహారాజుకే జై. ఫిబ్రవరి 5వ తారీఖున shiva shakthi యూట్యూబ్ ఛానల్లో karunakar sugguna గారు మదనపల్లిలో జరిగిన తల్లిదండ్రులే పిల్లల్ని దారుణంగా హత్య చేసిన ఆ జంట హత్యల గురించి మాట్లాడుతూ బైబిల్ దేవుడైన యెహోవాని రక్తం తాగే పిశాచిగా, యేసుని, క్రైస్తవుల్ని చాలా దారుణంగా అవమానించాడు. పాస్టర్లను ఈ భారతదేశానికి ప్రమాదకరమైన వాళ్ళుగా, అసలు వాళ్ళు ఈ దేశంలోనే ఉండకూడదు అన్నంత విషాన్ని క్రైస్తవుల మీద హిందువుల మనసుల్లో చొప్పించటానికి తీవ్రమైన ప్రయత్నం చేసి క్రైస్తవ నాయకుల, పాస్టర్ల మనోభావాల్ని దారుణంగా దెబ్బతీశాడు. దానికోసం నేను వాడు చేసిన వీడియోకి ఈ కౌంటర్ వీడియో చేయవలసి వస్తుంది.
అసలు బైబిల్ దేవుడు చేయని దుర్మార్గాలు ఏం మిగిలాయి కనుక మీరు ఈరోజు బయటకు వచ్చి మాట్లాడడానికి? ప్రపంచంలో ఎంత చండాలమైన తీసుకోండి, దానికన్నా 100 రెట్లు ఆల్రెడీ బైబిల్ దేవుడు చేసి ఉంటాడు. అందుకే నేను అంటాను, బైబిల్ దేవుడు కల్పతరువు లాంటి వాడు దుర్మార్గాలకి. ఈ తోడేళ్ల గుంపు బాగా అలవాటు పడిపోయింది. ఆ అలవాటు పడి దానిలో భాగంగా హిందుత్వంతో పాటు ఈ దేశాన్ని కూడా విమర్శించేటటువంటి దుస్సాహసానికి పాల్పడుతున్నారు. కనుక ఈ తోడేళ్ల గుంపు అనేది ఈ దేశం యొక్క ఉనికికే ప్రమాదము అనే విషయాన్ని అందరూ గుర్తించాలని సవినయంగా మనవి చేస్తూ,
karunakar sugguna గారు ఆ రోజు మాట్లాడిన వీడియో దాదాపు 20 నిమిషాలు. ప్రతి సంఘటన, దాదాపు ప్రతి విషయాన్ని వాడు అబద్ధాలు చెప్తున్నాడని, కేవలం వాడు చెప్పే అబద్ధాలు అని తప్పకుండా నిరూపిస్తాను. ఒకవేళ ఈ వీడియో లెంగ్త్ అయినా దీనికి ఎక్స్టెన్షన్గా ఇంకొక వీడియో చేస్తాను. వాడు మాట్లాడిన ప్రతి ఐటెం, ప్రతి విషయం కేవలం అబద్ధమని, కరుణాకర్ గారు అబద్ధికుడు అని రెడ్ హ్యాండెడ్గా ఈ వీడియోలో వాడిని పట్టిస్తాను దొంగగా. జాగ్రత్తగా వీడియో అంతా జాగ్రత్తగా వినండి. karunakar sugguna గారు ఈ వీడియో ప్రారంభంలో రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత అనే 4 గ్రంథాల గురించి మాట్లాడుతూ వాటిలో ఉన్న విషయాలు, మనుషులు ఆత్మ పరమాత్మను చేరాలంటే దాంట్లో ఎలా వ్రాయబడ్డాయని కొన్ని మాటలు చెప్పాడు. ఈ మాటలు చెప్పడంలో వాడి ఉద్దేశం ఏంటంటే, ఈ 4 గ్రంథాలని ఫోకస్ చేయడంలో వాడి ఉద్దేశం ఏంటంటే, మిగిలిన గ్రంథాల్లో అంటే అష్టాదశ పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, మిగతా హిందూ గ్రంథాల్లో చాలా వాటిల్లో నరబలి గురించి వ్రాయబడింది, పసిపిల్లల బలుల గురించి వ్రాయబడింది, ఆడవాళ్ళ బలుల గురించి వ్రాయబడింది. సతీ సహగమనం అనే భర్త మరణంతో పాటు చితి మీదనే భార్యని బలి చేసే బలిదానాల గురించి వ్రాయబడింది. అందుకని వీడు చాలా తెలివిగా ఈ 4 గ్రంథాల్లో ఫోకస్ చేశాడు. అయితే పరోక్షంగా కాదు, ప్రత్యక్షంగా ఏ అమ్మవారికి ఎక్కడ ఏ విగ్రహం ముందు ఎలా బలి ఇవ్వాలో వ్రాయబడి ఉంటుంది. ముఖ్యంగా గరుడ పురాణంలో ఏ బలికి ఏ కత్తి వాడాలో, ఆ కత్తికి ఎంత పూజలు ఉండాలో, క్షుద్ర పూజలకి మూలస్థానం హిందూ మత గ్రంథాలే. ఆ సత్యం అందరికీ తెలుసు. మా బ్రదర్ సాంబశివరావు గారు దీని గురించి ఒక అద్భుతమైన వీడియో చేశాడు. వీలైతే డిస్క్రిప్షన్లో ఆ వీడియో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. నా డిస్క్రిప్షన్ చెక్ చేయండి. సిహెచ్ సాంబశివరావు గారు మాట్లాడిన వీడియోస్లో గరుడ పురాణంలో క్షుద్ర పూజలు, పిల్లలు ఎలా బలి ఇవ్వాలి, పెద్దవాళ్ళు ఎలా బలి ఇవ్వాలి, నరబలు ఎలా ఇవ్వాలి, చాలా క్లియర్గా వ్రాయబడ్డాయి. karunakar suguna గారు అలా వ్రాయబడి ఉన్నాయనే వాటిని పక్కన పెట్టాలి, ఈ 4 గ్రంథాలే ఫోకస్ అన్నట్టుగా మాట్లాడాడు. ఇంకొక మాట మాట్లాడాడు చూడండి వాడు చాలా తెలివిగా.
భక్తి మార్గాలు హిందుత్వంలో అనాదిగా వేల లక్షల సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తున్నాయి. ఎక్కడా కూడా పిల్లల్ని బలి ఇవ్వటం లేకపోతే ఈ వికృత చేష్టలకి ఇక్కడ స్థానం లేదు. ఒకవేళ అలాంటి వామాచారాలు ఎక్కడైనా కల్పితాలుగా ప్రక్షిప్తాలుగా చేరి ఉన్నట్లయితే వాటిని తీసి పక్కన పారేయడానికి, ఖండించడానికి, సంస్కరించుకోవడానికి హిందుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది, హిందూ సమాజం సిద్ధంగా ఉంటుంది.
ఎస్, నరబలుల గురించి, పసిపిల్లల గురించి, పసిపిల్లల బలుల గురించి హిందూ గ్రంథాల్లో వ్రాయబడలేదు అని ఒకవేళ వ్రాయబడి ఉంటే, ప్రక్షిప్తాలుగా చేర్చబడి ఉంటే, సంస్కరించుకోవటానికి వాటిని వదిలేయటానికి వైదిక మతం ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది అంటూ చాలా మంచి కవరింగ్ ఇచ్చాడు. రోల్డ్ గోల్డ్ కవరింగ్ ఆడీడు, చాలా పెద్ద కవరింగ్ ఆడీడు, మామూలు కవరింగ్ ఆడు కాదు, రోల్డ్ గోల్డ్ కవరింగ్ ఆడు. మట్టి గోడకి వెండి పూత కవరింగ్ ఎలా వేయాలో వీడికి బాగా తెలుసు. ప్రక్షిప్తాలు అన్న మాట వాడాడు. అంటే హిందూ మత గ్రంథాల్లో రాయబడినవి కొన్ని తర్వాత చేర్చబడ్డాయి అంటే మాట్లాడాడు వీడు. డిబేట్లో కూడా వీడు చేసేది అదే. బైబిల్ గ్రంథంలో వాడి వాదనకు అడ్డం వచ్చే విషయాల్ని అది బైబిల్లో తర్వాత చేర్చారంటాడు. హిందూ మత గ్రంథాల గురించి పాస్టర్స్, దేవుడి సేవకులు పాయింట్అవుట్ చేసినప్పుడు ఆ చెడ్డ విషయాలు, ఆ హిందూ గ్రంథంలో రాయబడ్డ చెడ్డ విషయాలు తర్వాత చేర్చాడు, ప్రక్షిప్తాలు అంటాడు. ఒక శాస్త్రీయత, ఒక నిబద్ధత, ఆధారాలతో కూడిన సందేశం, ఆధారాలని ఎవిడెన్స్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలన్న కామన్ సెన్స్, ఇంగిత జ్ఞానం లేదు వీడికి. ఇంకేంటి వీడితో డిబేట్ చేసేది? వీడి పాలసీ ఏంటంటే తెగిడిసినోడికి తెడ్డే లింగం అన్నది వీడి పాలసీ. లింగం అన్నా తింటానా ఒకటే, వీడి తెడ్డే వీడికి లింగం, అది వీడి పాలసీ. అందుకే ఇటువంటి వాళ్ళతో డిబేట్లు చేయకూడదు. డిబేట్లు చేస్తే శాస్త్రీయత ఉండాలి, ఆధారాలతో మాట్లాడాలి, నిబద్ధత ఉండాలి, అటువంటి వాళ్ళతో డిబేట్ చేయాలి. తెగిడిసిన వాడికి తెడ్డే లింగం అన్న సిద్ధాంతం కలిగిన ఇటువంటి వాడితోటి ఏ విధమైన వాదన అవసరం లేదు. కాకపోతే యూట్యూబ్లో, సోషల్ మీడియాలో వాడు చేస్తున్న అబద్ధ ప్రచారాలకి సత్యాన్ని తెలియచెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ, క్రైస్తవ్యం మీద వాడు చేస్తున్న వక్రీకరణ దాడిని తిప్పి కొట్టాల్సిన బాధ్యత క్రిస్టియన్ లీడర్స్గా మా మీద ఉంది. అందుకనే ఈ పోరాటం. karunakar sugguna గారు ఈ madanapalli incident జరిగిన దాదాపు ఒక 10 రోజుల దాకా కామ్గా ఉన్నాడు. ఏం మాట్లాడాలో అర్థం కాక, ఏం చెప్పాలో అర్థం కాక, దాదాపు 10 రోజుల తర్వాత వాడు ఆ టాపిక్ తీసుకొని యూట్యూబ్లోకి వచ్చాడు. బహుశా వాడికి యూట్యూబ్లో మాట్లాడటానికి స్క్రిప్ట్ రాసిచ్చే మేధావులు అందుబాటులో ఉండి ఉండరు. వాడికి ఏం మాట్లాడాడు కదా, ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతాడు వాడు. కానీ అవతల వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ముందు వెనక ఆలోచించి స్క్రిప్ట్ రాసి పంపిస్తారు. అయినా దొరికిపోతూనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళు చెప్పే అబద్ధాలు కాబట్టి. karunakar sugguna గారు చెప్పిన ప్రతిదీ నిరూపిస్తారు చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో వాడు మాట్లాడుతూ అక్కడ క్రైస్తవులు ప్రభు పిలుస్తున్నాడని చచ్చిపోయారు, ఇక్కడ ఆత్మహత్య చేసుకున్నారు, అక్కడ పిల్లల్ని చంపారు అంటూ ఏవేవేవో పాత న్యూస్ ఉన్నవి లేనివి కలిపి చెప్పాడు.
ఇప్పుడు మీకు కొన్ని న్యూస్ ఐటమ్స్ వార్తాపత్రికల్లో కానివ్వండి, ఇంటర్నెట్లో కానీ వచ్చినటువంటి కొన్ని న్యూస్ క్లిప్పింగ్స్ కొన్ని చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. అమెరికాలో జరిగింది ఈ సంఘటన.
అయితే అవి వాళ్ళు చచ్చిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబీకులు, బంధువులు అప్పటికప్పుడు చెప్పిన ఆ విషయాలను బట్టి అవే వార్తలుగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో వచ్చాయి, అవే వార్తలుగా మారాయి. ఈ ప్రాంతంలో ఒక యంగ్స్టర్ ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది. Love failure, illegal contacts. దాన్ని ఎలా వచ్చిందంటే వార్త ప్రింట్ మీడియాలో వార్త ఎలా వచ్చిందంటే, సెల్ ఫోన్ కొనివ్వమని అడిగింది, వాళ్ళ నాన్నలు కొనివ్వలేదు, అందుకని ఆత్మహత్య చేసుకుంది అని చెప్పి వచ్చింది. క్లియర్. సత్యం ఒకటి, ఆత్మహత్యలుగా చెప్పబడుతున్న అనేకమైన విషయాలు, అనేకమైన మరణాలు ఆత్మహత్యలు కాదు, మర్డర్లు. యాక్సిడెంట్లుగా చెప్తున్న అనేకమైన యాక్సిడెంట్స్ కాదు, మర్డర్స్. బంధువులు సాక్షులుగా చెప్పబడుతున్న వాళ్ళు చెప్పిందే పోలీసులు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకి అందిస్తారు. karunakar sugguna గారు చెప్పిన క్రిస్టియన్స్ రక్షకుడు ప్రభు పిలుస్తున్నాడు అని చెప్పిన న్యూస్ అంతా కూడా అటువంటివే. కానీ మదనపల్లి జంట హత్యల కేసులో తల్లిదండ్రులే తమ సొంత కూతుళ్ళనే దారుణంగా డంబెల్స్తో కొట్టి చంపేసిన ఆ దారుణ సంఘటనలో తల్లిదండ్రులే తమ నోటితోటి తమ బిడ్డల్ని తామే చంపుకున్నామని, దానికి కారణం పూజలని, శివ బతికిస్తాడు అని, ఆ తల్లి అయితే I am Shiva అని, I am Kalika అని.
ఆ దులపడానికే నేను కరోనా వైరస్ ని నా బాడీ పార్టికల్ నుంచే పంపించాను.
ఏం కాదు, ఏం కాదు.
అయిపోయింది మేడం.
ఒక నిమిషం.
No need to test me for corona.
1 second.
You are insulting me. Even if you don't agree that I am not Shiva, it is okay. I am not going to test corona. Don't tell me whatever I am going to tell you. Listen. I am not going to give you the sample for corona test because Shiva, he is not having intention at all.
తల్లిదండ్రులే తమ పిల్లల్ని తామే చంపామని, ఆ పిల్లలు బతుకుతారని, ఆ తల్లి అయితే I am Shiva, I am Kalika, corona పంపించింది నేనే అంటూ ఆమె మాట్లాడిన మాటలు ఎలక్ట్రానిక్ మీడియాలో వీడియోల రూపంలో డిస్ప్లే అయ్యాయి, అవుతున్నాయి. ఇంకొకసారి చూడండి.
I am not going to give you the sample for corona test because Shiva, he is not having intention at all.
ఆమె తన పెద్ద కుమార్తెని డంపెలతో కొట్టి చంపి ఆమె నాలుగు కోసి ఆ నాలుగు తినేసిందట. ఈ వీడియోలో తన కూతుర్ని ఇద్దరిని కొట్టి చంపిన ఆ తల్లి నగ్న పూజలు చేపించి ఆ కూతుళ్ళు ఇద్దరి చేత, వీళ్ళు నగ్నంగా ఉండి పిల్లల్ని కొట్టి చంపారు. ఆమె అంటుంది, I am Shiva, I am Kalika. కొద్ది రోజుల కిందట ఒక పబ్లిక్ మీటింగ్లో, bellampalli ప్రవీణ్ గారు ఏర్పాటు చేసిన మీటింగ్లో ఆ డయాస్ మీద లైవ్ జరుగుతున్నప్పుడు, షూటింగ్ జరుగుతున్నప్పుడు, ఆ పబ్లిక్ మీటింగ్ ప్రజలందరిలో లైవ్లో వెళ్తున్నప్పుడు ఒక ఆమె నేను బెజవాడ కాళీని అంటూ ఒక మాట మాట్లాడింది. దానికి bellampalli ప్రవీణ్ గారు అస్సలు రెస్పాన్సిబుల్, ఒక్క మాట కూడా మాట్లాడరు. ఆయన హఠాత్ సంఘటనకి ఆశ్చర్యపోయి ఏం మాట్లాడకుండా కాముగా పక్కొచ్చాడు. దానిని karunakar sugguna గారు బిజినెస్ చేశాడు, క్యాష్ చేసుకున్నాడు.
ఎంతకాలం అవుతుంది?
నేను బతకనవ్వను.
ఏ దయ్యాన్ని నువ్వు చెప్పు గట్టిగా. ఎవరు ఎవరు చెప్పు.
బెజవాడ దుర్గమ్మని. నేను బతకనివ్వను.
మా దేవుళ్ళని దేవతల్ని దెయ్యాలంటున్నారు, సైతాన్లు అంటున్నారు, పాస్టర్లు అని చెప్పి హిందువుల్ని క్రైస్తవుల మీదకి పాస్టర్ల మీదకి రెచ్చగొట్టి హిందువుల మనసుల్లో, మతోన్మాదుల మనసుల్లో క్రైస్తవుల మీద విషాన్ని నూరిపోశాడు. దాన్ని క్యాష్ చేసుకున్నాడు కరుణాకర్ గారు. karunakar sugguna గారిని అడుగుతున్నాను నేను, రై కరుణాకర్గా, మరి I am Shiva, I am Kali అంటూ మాట్లాడుతున్న తన కూతురు ఇద్దరిని చంపేసిన ఆమెకి ఎవరు డబ్బులు ఇచ్చి నేను కాళికని శివని అని చెప్పమన్నారు? అడిగావా? అడిగావా? నేను కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను నేను. ఆమె అలాగంటాం తప్పు, కూతురు ఇద్దరిని హత్య చేసిన తల్లి అలాగంటాం తప్పు, ప్రవీణ్ గారి మీటింగుల్లో ఆమె కూడా నేను బెదవాడు దొరుకుని అంటాం తప్పు. వాళ్ళు ట్రాన్స్లో ఉండి సైకలాజికల్ మెంటల్ డిజార్డర్లో ఉండి అలా మాట్లాడతారు. మదనపల్లి కూతురును చంపిన ఆ తల్లి పరిస్థితే ఆ రోజు ఆ పబ్లిక్ మీటింగ్లో మాట్లాడిన ఆమె మాట్లాడింది కూడా అదే తప్పు, తప్పుని మేము ఖండిస్తున్నాం. ప్రవీణ్ గారు కూడా ఏమీ అనలేదు ఆ మాటకి. bellampalli ప్రవీణ్ కుమార్ గారితో నాకు స్వస్థతల దగ్గర ఇంకా కొన్ని విషయాల మీద సిద్ధాంతపరమైన విభేదాలు ఉన్నాయి. అలాగని చెప్పి ఆయన దైవజనుడు కాకుండా పోడు. ఆ రోజు సంఘటనకి ఆయనకి సంబంధం లేదు. హఠాత్తుగా జరిగిన పరిణామానికి ఆయన ఆశ్చర్యపోయాడు. అది వీడియోలో చాలా క్లియర్గా కనపడుతుంది. కానీ karunakar sugguna గారు దాన్ని క్యాష్ చేసుకున్నాడు. ఇప్పుడు వాడు అడుగుతున్నాను నేను, ఇద్దరు కూతురుని చంపి I am Kali, I am Shiva, corona పంపించింది నేనే అంటూ మాట్లాడిన ఆ తల్లికి ఎవరు డబ్బులు ఇచ్చి అలా చెప్పమన్నారు? ఎవరు డబ్బులు ఇచ్చి కూతురును చంపమన్నారు? karunakar sugguna గారు దీన్ని బేస్ చేసుకొని నేనే దేవుణ్ణి వాడు తీసిన షార్ట్ ఫిల్మ్లో ఒక porn star తోటి బట్టలు లేకుండా వ్యభిచారం చేస్తూ షూటింగ్ చూపించుకొని దాన్ని ఇంటర్నెట్లో అప్లోడ్ చేసే porn star, అది ఆమె వృత్తి, నేను ఆమెను ఏమి విమర్శించట్లేదు. అటువంటి porn star తోటి ఈ పాస్టర్ గారి భార్య పాత్ర నేర్పించి అవమానపరిచాడు, దారుణంగా అవమానపరిచాడు. తెలుగు రెండు రాష్ట్రాల్లో పాస్టర్ల మీద, పాస్టర్ల భార్యల మీద, పాస్టర్ల కూతుర్ల మీద karunakar sugguna విచ్చలవిడిగా వాడికి నోటికొచ్చినట్టు భయంకరమైన బూతులు ప్రేలాపనలో మాట్లాడాడు. ఇంత డైరెక్ట్గా పాస్టర్లని వాళ్ళ కుటుంబాలని అవమానించడానికి ఎన్ని గుండెలరా నీకు? ప్రస్తుతం పొలిటికల్గా అండ ఉంది కదా అని చెప్పి నువ్వు విర్రవీగుతున్నావు. ఒక టైం వచ్చింది, తప్పకుండా అప్పుడు నీ తొక్క తీస్తాం. దేవుడున్నాడు. దేవుడి సేవకుల పాదాల మీద ధూళి కూడా దేవుడికి ఎంతో విలువైందని మత్తయి సువార్త 10వ అధ్యాయంలో చాలా క్లియర్గా వ్రాయబడింది. అటువంటి దేవుడి సేవకుల్ని బేవర్స వాళ్ళు, బేకరగాళ్ళు, వ్యభిచారులు, దొంగలు, దౌర్భాగ్యులు అంటూ పబ్లిక్లో దూషించే వీడి మీదకి దేవుడి శాపం త్వరలో వచ్చి తీరుతుంది. మదనపల్లి జంట హత్యల సందర్భంగా తమ ఇద్దరు కూతురులను తామే చంపుకున్న ఆ తల్లిదండ్రుల సంఘటన తీవ్రమైన సంచలనం కలగజేసింది. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలోనే అత్యంత దారుణమైన విషయం ఇది. పూజల పేరుతోటి, భక్తి పేరుతోటి, విగ్రహారాధన పేరుతోటి, పునర్జన్మ పేరుతోటి బాబాలు, స్వామీజీలు, పూజారులు, పూత వైద్యులు ఆ కుటుంబాన్ని రాంగ్ లీడ్ చేశారు. ఎడ్యుకేటెడ్, హైలీ ఎడ్యుకేటెడ్ అయిన పురుషోత్తం గారిని, ఆయన భార్యని రాంగ్ లీడ్ చేశారు. అంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, అంత మంచి మంచి జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఈ పూజల పేరుతో స్వామీజీలు, బాబాల యొక్క మిస్లీడింగ్కి, పూజలకి తమ కూతురును తామే చంపుకొని కుటుంబాన్ని నాశనం చేసుకున్నారు. karunakar suguna గారు అనొచ్చు, పూజలు చేసే వాళ్ళందరూ ఇలాగా నాశనం అయిపోతున్నారా, ఇలాగా కూతురులను చంపుకుంటున్నారా అని. వాళ్ళే ఒక మాట చెప్పాడు ఈ మధ్యకాలంలో వీడియోలో మాట్లాడుతూ, కరోనా వైరస్ లక్షల మందికి వచ్చింది ఆంధ్ర రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో కరోనా వైరస్ లక్షల మందికి వచ్చింది, కానీ చాలా కొద్ది మంది చచ్చిపోయారు. ఈ వైరస్ తలకెక్కితే స్వామీజీలు, బాబాలు, పూజారులు రాంగ్ లీడింగ్ తీవ్ర స్థాయికి వెళ్తే, వాటిని అవగాహన చేసుకునే మనసు లేకపోతే, హైలీ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ అయినా మదనపల్లిలో కోట్ల రూపాయల ఆస్తి ఉండి హైలీ ఎడ్యుకేటెడ్ అయ్యిండి కూడా తమ బిడ్డల్ని తామే చంపుకొని పతనం అయిపోయిన ఆ కుటుంబం లాగానే మిగిలిపోవాల్సిన దారుణమైన పరిస్థితులు వస్తాయి. అలాగా ఆలోచిస్తారేమో ప్రజలని చెప్పి karunakar గాడు ఎగబట్టుకొని మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చి మట్టి గోడకి వెండి పూతలాగా కవరింగ్ చేసుకోవటానికి వచ్చాడు.
వాడు మాట్లాడిన ప్రతి మాటకి నేను నా నెక్స్ట్ వీడియోస్లో, రాబోయే 2-3 రోజుల్లో నెక్స్ట్ వీడియోస్లో అన్నిటికీ కౌంటర్ చెప్తాను, తప్పకుండా చూడండి. AGNI PAULRAJ అనే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బైబిల్ శక్తి అన్నది కూడా నా మరో యూట్యూబ్ ఛానల్. karunakar sugguna గారు, radha manohardas అనే ఆంబోతు బాబా, క్రైస్తవ ద్వేషులు, క్రైస్తవ్యం మీద విషం చిమ్మే ఇటువంటి మతోన్మాదులకు ఈ సోషల్ మీడియాలో కరెక్ట్ సమాధానం చెప్పటానికి, దేవుడి వాక్య సత్యాన్ని తెలుగు రాష్ట్ర ప్రజలకి ప్రత్యక్షపరచబడటానికి AGNI PAULRAJ అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా పోరాడుతున్నాను. నా పోరాటానికి మీ సహకారం అందించండి. యేసు మహారాజుకే జై.